స్ట్రైట్ స్ట్రైట్ వెనక వాళ్ళకి ఇచ్చేసేయండి, పాస్ చేయండి. అమ్మ తీసుకోండి అమ్మా, తీసుకొని లోపల రండి అందరు.
అందరూ మార్చుకుంటూ
మార్చుకుంటురండి. రైట్,
ఇంకా పక్కకి
మా అంత పట్టుకున్నారా? ఇంట్లో వాళ్ళు పాస్ చేయండి.
పట్టుకుని
ఓకే రండి, తీసుకో తీసుకో, ముందుకు రా. అలా
pyramid కనపడలేదు.
ఒకసారి pyramid లో పోయి రమ్మండి, మాట్లాడే pyramid లో వేసుకొని బయటికి రండి, రౌండ్ వేసుకొని రండి.
లక్ష్మి గారు మీరు వెళ్ళండి pyramid.
సెంటర్ మీరు ఉంటారు కదా మీరా? ఓకే
నేను ఆర్గనైజ్ చేశాను.
Okay okay.
Shri Shakti pyramid dhyanam. Shri Shakti pyramid dhyanam.
జగత్కు, శాకార జగత్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్, మీ పేరు?
జాస్తి వెంకట సుబ్బారావు.
జయ వెంకట సుబ్బారావు. ఓకే, మనం ఇక్కడ తెనాలి పట్టణంలో మరి శ్రీ శక్తి pyramid ధ్యాన మందిరము జె వెంకట సుబ్బారావు గారి మరి వారి యొక్క నివాసం దగ్గర, ధ్యాన మందిరం దగ్గర ఉన్నాం. మరి ఈరోజు చైతన్య జ్యోతి పురవీధుల గుండా మళ్ళీ రాయలసీమ అంతా కంప్లీట్ చేసుకొని, నెల్లూరు ఇదంతా చుట్టేసుకొని మరి ఈరోజు మనం ఈ యొక్క తెనాలి చేరుకున్నాం. ఈ యొక్క మహాభాగ్యం మనందరికీ కలిగించినది బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు. ఆయనకు ఒకసారి గట్టిగా ధన్యవాదాలు.
అలాగే ఇక్కడ సేవ చేస్తున్నటువంటి ఈ శ్రీశక్తి pyramid ధ్యాన మందిరం నిర్వాహకులు మరి సార్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. మళ్ళీ ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఇలాంటి భాగ్యం దొరకదు, ఇలాంటి ఆలోచన రాదు. మరి ఆలోచన వచ్చేందుకు ఎంతో మహాభాగ్యం. మరి Patriji గారు ప్రతిసారి ప్రతి pyramid ని సందర్శిస్తూ ప్రతి ఒక్క pyramid మాస్టర్ని చైతన్యపరుస్తూ ఈరోజు ఇన్ని వేల పిరమిడ్లు లక్షలాది మంది ధ్యానులు తయారయ్యారంటే ఆయన యొక్క ప్రేరేపణ, ఆయన మనకిచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన మనకిచ్చిన మనోధైర్యం. సో ఈరోజు చిన్న మాస్టర్స్ అంటే ఎక్కడో ఉన్నటువంటి వాడు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేటువంటిది అర్థం కాని పరిస్థితి అయిపోయింది. మనకి ఇండ్లలో పనిచేసుకునే వాళ్ళు కూడా ఈరోజు మైక్ పట్టుకుని మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం బ్రహ్మర్షి పితామహ Patriji గారు. సో కాబట్టి ఆయన లక్ష్యము, ఆయన యొక్క కోరిక ఒకటే ఒకటి. ఆయన మనకి మూడు ఇచ్చిన మార్గాలు చెప్పాడు: ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్. ఇంతే. ఈ మూడుని మనకు చూపిస్తూ మనల్ని ఎంతోగానో చైతన్యపరిచారు. ఈ వర్క్ చేసుకుంటా మనం ఎంతో ఎదిగాం. చిన్నగా చూపించాడు దారి, dhyanam, శాకాహారము, pyramid, ఈ మూడు చూపించి మనల్ని చైతన్యవంతులు చేశారు. మరి అలాగే Patriji గారు ఏ విధంగా అయితే ప్రతి ఊరికి వచ్చి ప్రతి సెంటర్కి వచ్చి అందరినీ పలకరించి ఆయన చైతన్యవంతి చేస్తున్నాడో, ఈరోజు పత్రిగారి స్వరూపమే చైతన్య రూపంలో వచ్చి మిమ్మల్ని అందరినీ చైతన్యపరచడానికి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆయన గుర్తు చేయడానికి, మిమ్మల్ని చైతన్యపరచడానికి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఆయన స్ఫూర్తి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మరి రేపు జరగబోయేటువంటి ధ్యాన మహాచక్రాల్లో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి Patriji గారి జ్యోతి రూపంలోనే వచ్చారు. కాబట్టి మనం మన చేయాల్సినటువంటి కర్తవ్యం, మన బాధ్యత, మన నిర్వహణ, అందరి నిర్వహణ ఈ యొక్క యాగం. Patriji గారి యొక్క యాగాల ద్వారానే 1990లో మొదలైనటువంటి ఈ యొక్క ధ్యాన చక్రాలు ఈరోజు యాగాలుగా మారి మహాయాగాలుగా రూపుదాల్చాయి. దీనికి అందరికీ కారణం ఆయన నిర్విరామ కృషి, ధ్యాన చక్రాలు. ఆయన ధ్యాన చక్రాలను ప్రోత్సహించడం వల్లనే ఈరోజు ఇంత అద్భుతంగా మరి ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు జరగబోయేటువంటి ధ్యాన యజ్ఞంలో ఇంకా రోజు రోజుకి మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు లక్షలాది మంది ధ్యానులు వస్తూ ఉన్నారు. మరి గత సంవత్సరంకి ఈ సంవత్సరంకి ఇంకా పెరుగుతూ ఉన్నారు. ఎంతో స్పందన వస్తుంది. మేము రాష్ట్రం అంతా తిరుగుతున్నాం, మేము వస్తాం మేము వస్తాం. కొత్త కొత్త వాళ్ళు చాలామంది తయారయ్యారు. పాత వాళ్ళకంటే కొత్త వాళ్ళు కూడా ఎక్కువ ఉత్సాహంతో ఉన్నారు. రావాలి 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 అని ఉత్సాహంతో ఉన్నారు. మరి వాళ్ళందరికీ మనం ఉచితంగా భోజనం పెట్టాలి. వాళ్ళకందరికీ ఉచితంగా మనం అక్కడ అకామిడేషన్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఎంతో ఖర్చు అవుతుంది. లక్షలాది మంది ధ్యానులు, కోట్లాది మంది అక్కడ కోటి రూపాయలు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి మనం మన సహాయం చేయాలి. దానికి ఈ సంవత్సరం 1 pyramid master 1 book అని మన భాస్కర్ రెడ్డి గారు చెప్పారు. సో దయచేసి ప్రతి ఒక్క మాస్టర్ కూడా ఆ యొక్క ఒక బుక్ తీసుకొని మనం ఆ యొక్క యాగంలో భాగస్వాములు కావాలి. భాగస్వాములు కావాలంటే మన వంతు కృషి మనం చేయాలి. మనం వెళ్ళేసి మన బంధువుల దగ్గర వాళ్ళ దగ్గర మనం ఏదో కలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని ఆ యాగంలో కలిపితే ఫలితము వాళ్ళకి ఉంటుంది, మనకి ఉంటుంది. సో అడగడం వరకే మన వంతు ఇస్తారా ఇయ్యరా అనేది వాళ్ళ ఇష్టం. తర్వాత మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని, మీ మిత్రుల్ని అందరినీ కూడా యాగానికి పిలిచాలి. పెళ్ళికి ఎలాగైతే పిలుస్తామో అందరి పిలవాలి. ఎంత జనాలు కలిసినా అక్కడ తగ్గేదే లేదు. మరి ఆ యొక్క ప్రదేశం అలాంటిది, ఆ యొక్క శక్తి స్థలం అలాంటిది. అక్కడ dhyanam చేస్తాం. ఇక్కడ 10 మంది కూర్చుంటేనే ఎంతో శక్తివంతంగా ఉంటుంది. ఒకటేసారి ఒక 50,000 మంది ధ్యానంలో ఒక్కసారి కూర్చున్నప్పుడు ఆ యాగంలో ఎంతో మహాద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ అక్కడ విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ thank you, thank you, thank you. మీ పేరు చెప్పండి.
మాది శ్రీ శక్తి pyramid ధ్యాన మందిరం. నా పేరు డాక్టర్ జాస్తి వెంకట సుబ్బారావు. 2011లో నిర్మించిన ఈ pyramid కి పత్రి సార్ స్వయంగా ప్రారంభోత్సవం చేశారు. తర్వాత ఒక సంవత్సరం అప్పుడప్పుడు కూడా ఇక్కడ పత్రి సార్ వచ్చారు. ఇప్పుడు ఆ జ్యోతి వస్తే స్వయంగా Patriji గారు వచ్చిన ఫీలింగ్ ఉంది. Patriji గారి జ్యోతి రూపంలో వచ్చిన Patriji గారికి మనందరం కరతాళ ధ్వనులతో welcome చెబుదాం, స్వాగతం చెబుదాం. ఇప్పుడు Patriji గారి ఉద్దేశం ఏమైనా కానీ మనందరికీ ప్రతి సంవత్సరం ఆయన ఫిజికల్గా చెప్పేవాళ్ళు, ఇప్పుడు జ్యోతి రూపంలో చెప్తున్నారు. మనం అందరం Patriji ధ్యాన మహాయోగానికి వీలైనంత మట్టుకి కర్తాలు అందరూ కూడా వెళ్ళి దాంట్లో పార్టిసిపేట్ చేసి తర్వాత Patriji ధ్యాన మహాయోగం జరగటానికి అవసరమైన ఆర్థిక సహకారాలు కానీ, అక్కడికి వెళ్ళి వాలంటీర్ రూపంలో ఏమైనా సహాయ సహకారాలు కానీ అందించి ఎక్కువ మంది దానికి అటెండ్ అయ్యి మీరందరూ కూడా ధ్యాన శక్తిని తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you.
జై హో పత్రి.
నా పేరు ప్రశాంత్ అండి. Patriji గారికి తెనాలితో చాలా అనుబంధం ఉంది. ఆయన ఇక్కడ వర్క్ చేశారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో. అట్లా ఎప్పుడు నేను ఎక్కడ కనిపించినా ధ్యాన మహాచక్రంలో కానీ వ్యాలీలో కానీ ఏంటి మన తెనాలి విశేషాలు అని చెప్పి ఎప్పుడు అడుగుతారు. దానికి అనుగుణంగానే ఒక లక్ష్యాన్ని, నిర్దేశిత లక్ష్యాన్ని మాకు ఇచ్చి పత్రి సార్ 2012 కల్లా నాకు ఒక బుక్ కావాలి, తెనాలిలో ఉన్న ధ్యానులు అందరి అనుభవాలు అందులో ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మల్లికార్జునరావు గారికి, రాంబాబు గారికి, డాక్టర్ సుబ్బారావు గారికి. దానిలో నేను కూడా పార్టిసిపేట్ చేసి ధ్యాన తెనాలి అన్న అద్భుతమైన పుస్తకం, ధ్యానులు అందరి అనుభవాలు తీసుకుని ఒక పుస్తకం చేసామండి. 2012లో ఓపెన్ జరిగింది. అలానే 2016లో అనేక పిరమిడ్లు తెనాలిలో దాదాపు ఒకేసారి 2015, 16, 17లో 30 పిరమిడ్లు పైగా పత్రిసారి వచ్చి ఓపెన్ చేయడం జరిగింది.
అట్లాగా అనేక శాకాహార ర్యాలీలు, అట్లా ధ్యాన జగత్, pyramid జగత్, శాకాహార జగత్ అన్నీ తెనాలిలో జరుపుకోవడం జరిగింది. అది Patriji గారు తెనాలి మీద ఉంచిన విశేష అభిమానం, విశేష శ్రద్ధ. దానికి అనుగుణంగా తెనాలి మాస్టర్స్ అందరూ ప్రతి ఒక్కరు దానికి సహకరించారు. ధ్యాన మహాచక్రానికి ప్రతి ఒక్కరు వీలున్నంత వరకు అక్కడికి వెళ్ళి ధ్యానం చేయాలని కోరుకుంటున్నాను. అక్కడికి వెళ్ళి మనం ధ్యానం చేస్తే పొందే శక్తి అపారమైన శక్తి. ఆ మహేశ్వర మహాపిరమిడ్లు అంటే మహా శివుడి దగ్గర మనం ధ్యానం చేసినట్టే. అందరూ చలో కైలాసపురి, చలో ధ్యాన మహాచక్రం, జై అఖండ జ్యోతి.
రండి మీరే, కింద లోగో కనపడాలి.
నా పేరు ప్రణీత. PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంతో ఆనందంగా ఉంది ఈ రోజున Patriji చైతన్య జ్యోతి తెనాలి రావడము. ప్రతి ఒక్క ధ్యానులు స్పందన చాలా అద్భుతంగా ఉంది. సో ఈ డిసెంబర్ 21 నుంచి 31 వరకు Patriji ధ్యాన మహాయాగం ఎంతో అంగరంగ వైభోగంగా సన్నాహాలన్నీ జరుగుతున్నాయి. Patriji శక్తి స్థల్ కైలాసపురి అంటేనే పత్రిసార్ పరినిర్వాణం చెందిన ప్రదేశం. సో అందరికీ ఎంత మహద్భాగ్యం, అన్ని వేల లక్షల మందితో సామూహిక ధ్యానం ఈ విశ్వంలోనే ఒక గొప్ప సమయం మన ముందు రాబోతుంది. కావున అందరూ తన్ మన్ ధన్ వీలైనంత వరకు సహాయ సహకారాలు అన్నీ తమ సొంత స్వీయ కళ్యాణానికి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చలో కడ్తాల్.
ఇంకా ఎవరమ్మా? మేడం మీ పేరు చెప్పండి.
Patriji, నా పేరు శ్రీలక్ష్మి అండి. కొల్లిపర నుంచి వచ్చాము. ఈరోజు గంట క్రితం తెలిసింది పత్రిసారు జ్యోతి వస్తుందని. తెలియగానే చాలా ఆనందం అనిపించింది. పత్రిసారు వస్తే ఏ క్లాస్కైనా ఎంత పరిగెట్టుకుంటూ వెళ్తామో అలాగా ధ్యాన జ్యోతిని, ఆ శాకాహార జ్యోతి, pyramid జ్యోతి, పత్రిసారు అఖండ జ్యోతి మన తెనాలికి రావడం మా భాగ్యంగా భావిస్తున్నాము. అందరము పుస్తకాలు తీసుకుని అందరికీ ఇస్తూ అక్కడ జరిగేదానికి అన్నదానానికి కూడా అందరినీ అడుగుతూ సేకరిస్తున్నాము. పత్రిసారిది రావడం మహద్భాగ్యం. తెనాలి మాస్టర్స్ ఇంకా కొల్లిపర కూడా ఈవేళ సాయంత్రానికి వస్తుందని కోరుకున్నాము, అడిగాము. కానీ అంత టైం టేబుల్ ప్రకారం వెళ్తుంది కాబట్టి ఇక మేమే ఇక్కడికి రాగలిగాము. ఆ జ్యోతిని చూసాము, పత్రిసారిని చూసినంత పత్రిసారిని చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you, thank you అండి. కైలాసపురికి జై, Patriji మహారాజ్కి, శాకాహార జగత్కి, pyramid జగత్కి, అనంత కోటి విశ్వంలో ఉన్న ఈ మహాయాగానికి అందరూ తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Madam
అందరికీ నమస్కారం. PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు Patriji చైతన్య జ్యోతి తెనాలికి రావడం, ఈరోజు మొట్టమొదటిగా నేను కూడా ఇందులోకి పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా ఇదే స్ఫూర్తిగా ప్రతి ఊరికి తిరుగుతూ జ్యోతి అక్కడి నుంచి మనం అందరం కడతాలకి మహేశ్వర మహాపిరమిడ్కి వెళ్ళి అక్కడ ధ్యాన మహాయజ్ఞం పాల్గొని ఆ యొక్క శక్తిని జ్ఞానాన్ని స్వీకరించి అందరూ ఆత్మజ్యోతిగా వెలగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
ఒకసారి తెనాలి pyramid మాస్టర్కి గట్టిగా ధన్యవాదాలు చెప్పుకుందాం. సో ప్రతి ఒక్కరికి ఉండే ఆశ ఏంటంటే జ్యోతి మా దగ్గర రావాలి, మా దగ్గరకు రావాలి అని కోరుకుంటారు. కానీ పత్రిసార్ అందరి దగ్గర రాడు. ఆయన ఒక చోటుకు వస్తే అందరూ ఆయన దగ్గరకు రావాలి, అది ఆనవాయితీ. అది చిన్న లాజిక్ మనం మర్చిపోతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఊర్లో ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని చోట్లకి రావడం కుదరదు. ఇప్పుడు 2 రాష్ట్రాల్లో 41 రోజులు మేము ఏపీ, తెలంగాణ మొత్తం చుట్టుకొని మళ్ళీ 21st యాగానికి మేము అక్కడికి రావాలి. సో కాబట్టి మీరు ఒక్క చోటికి 2 కిలోమీటర్లు 1 కిలోమీటర్లు మీరు వస్తే సరిపోతుంది. దయచేసి నెక్స్ట్ కూడా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేరే ఊర్ల వాళ్ళు ఈ విధంగా ఆలోచించకండి. గురువుగారు వస్తున్నారనేటువంటి ఆ యొక్క శ్రద్ధ మా ఇంటికి రావాలని ఎప్పుడు అనుకోకండి. అవసరం వచ్చినప్పుడు గురువుగారు మీ ఇంట్లోనే ఉంటారు, దాని గురించి అవసరం లేదు. మనకు కావాల్సింది ఆ జ్యోతి యొక్క సమూహము. అక్కడ నలుగురు అక్కడ నలుగురు కంటే ఒక 40 మంది ఒకే చోట ఉంటే ఆ ఎనర్జీనే వేరుగా ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరికి నా విన్నపము, మీరు ఫస్ట్ అందరూ ఒక ఊర్లో ఒకే సెంటర్కి రావాలని అందరి విజ్ఞప్తి చేస్తున్నాను. సో అట్లాగే మరి ఈరోజు ఇక్కడికి రావడం, వీళ్ళంతా రిసీవ్ చేసుకోవడం, అందరికీ కూడా ప్రేమ పత్రిగారంటే, కానీ ఆ ప్రేమను ముందుకు పక్కదారి పట్టకుండా ఒక యూనిట్గా తీసుకురావాలి. పత్రిగారి యొక్క కోరిక ఏంటంటే వసుదైక కుటుంబం అని చెప్పారు. మనం ఒక ఊర్లోనే ఒక యూనిట్గా ఉన్నప్పుడే అదంతా కూడా జరుగుతుంది. సో కాబట్టి నెక్స్ట్ జరగబోయే కార్యక్రమంలో వీరంతా పార్టిసిపేట్ చేస్తామంటున్నారు. అలాగే వాళ్ళ యొక్క బుక్స్ తీసుకున్నామని కొన్ని చెప్తున్నారు. వాళ్ళు ఇంతకుముందే కొన్ని చేశాము, ఇంకా చేస్తూ ఉన్నామని చెప్తున్నారు. సో కాబట్టి వీళ్ళంతా కూడా మరి ఎంతో అద్భుతంగా చేస్తుందుకే ఈరోజు ఈ యొక్క తెనాలిలో ఈ యొక్క కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే జరగబోయే కార్యక్రమంలో మీ పార్టిసిపేట్ మీరందరూ కలిసి యూనిట్గా వర్క్ చేస్తే ఇంకా ఎక్కువ జరుగుతుంది. సరే, ఒక యూనిట్గా వర్క్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ యాగానికి వచ్చి ఆ యాగాన్ని సఫలీకృతం చేయాలని చెప్పేసి మరి అందరిని ప్రార్థిస్తూ ఇదే మా ఆహ్వానం. Thank you, thank you. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri. Thank you, thank you, thank you.
ఓకేనా?
pyramid పైన అండి,
ఒక్కసారి పైకి వెళ్ళాను, pyramid పోయాను.
పైకి వెళ్దాం.
ఎవరు లేరా? ఎవరు రాలేదు?